పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మండల స్థాయి వాలీబాల్ కబడ్డీ పోటీలను సోమవారం స్థానిక ఎస్ఐ సిహెచ్ శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు మండల స్థాయి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇందులో భాగంగా వాలీబాల్ నైన్ టీంలు, కబడ్డీ ఫైవ్ టీంలు ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. ఇందులో గెలుపొందిన ప్రథమ, విజయ టీంలకు బహుమతులు అందజేసి జిల్లా స్థాయికి పంపుతామని అన్నారు. ఆసక్తి గల యువతి యువకులు క్రీడల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
పాయింట్ తిమ్మాపూర్.
చందుర్తి మండలంలో జిల్లా పోలీస్ ఎస్పీ గారి అఖిల్ మహాజన్ ఎస్పీ ఆధ్వర్యంలో మండల స్థాయిలో కబడ్డీ అండ్ వాలీబాల్ పోటీలను నిర్వహిస్తున్నాము. దీనిలోని మండలంలోని యువతీ యువకులు ఉత్సాహవంతులైన క్రీడాకారులను వాళ్ళకి వాలీబాల్ తొమ్మిది టీంలను, కబడ్డీ ఐదు టీంలు మనము ఈరోజు ఆడిపిస్తున్నాము. ఇందులో గెలిచిన ఉత్తమ ప్రైజ్ ఫస్ట్ అండ్ రన్నరప్కి ప్రైజ్ ఇచ్చి వాళ్ళని జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసే మంచి గేమ్స్కి.